నీతిమంతులు ఎవరైనా నిన్ను గద్దిస్తే, లేదా దైవజనులు ఎవరైనా నువ్వు తప్పుడు మార్గములో ఉన్నావని నిన్ను గద్దిస్తే, నిన్ను హెచ్చరిస్తే, అది నీకు దేనితో సమానం అండి? అభిషేకముతో సమానము. పాత నిబంధనలు తరచుగా మనం చూస్తూ ఉంటాం, దేవుడు ప్రవక్తలను ఏర్పాటు చేసుకుని రాజులను అభిషేకించాడు అని. ఆమేన్. రాజులను అభిషేకించాడు ఆయన. తనకు నచ్చిన బిడ్డలను అభిషేకించాడు ఆయన. తన మనసుకు నచ్చిన మెచ్చిన బిడ్డలను అభిషేకించాడు ఆయన. నీవు అభివృద్ధి పొందాలి అనే ప్రాసెస్లో ఒకవేళ ఏమైనా అనుకోని మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ మార్గంలో నడుచుట నీకెంత మాత్రమో మంచిది కాదు అని నీతిమంతులైన దైవజనులైన దేవుని గుర్తెరిగిన బిడ్డలు నీకు చెప్పినప్పుడు అది నీకు ఉపకారము, అది నీకు అభిషేకముతో సమానము. అంతేగాని ఆ మాట అన్నారని మొహం తిప్పుకొని పక్కకి వెళ్ళకూడదు.